హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ముగ్గు స్టిక్కర్ ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇది స్టిక్కర్ పేపర్ అండి. దాన్ని ఫోర్ స్టైప్స్ సైడ్ డిజైన్ వచ్చేలాగా ముందుగానే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. అలాగే ముందుగానే చాక్ పీస్తో నాకు కావలసిన ముగ్గుని వేసి రెడీగా ఉంచుకున్నాను. ఫోర్ పీసెస్ కట్ చేసుకుంటున్నాను, ఫోర్ సైడ్స్ అంటించడానికి వీలుగా. సైడ్ డిజైన్ స్టిక్కర్ని కూడా దాని మీద కూడా ముందుగానే డిజైన్ వేసి ఉంచాను. ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసి రెడీగా ఉంచుకుని పక్కన పెడుతున్నాను. మిడిల్లో అంటించే స్టిక్కర్ని ముందుగా రెడీ చేస్తున్నాను. దానికోసం నేను ఫెవిక్రియల్ ఫ్యాబ్రిక్ పెయింట్ వాడుతున్నానండి. మీరైతే ఆయిల్ పెయింట్ కూడా వాడుకోవచ్చు. ఆయిల్ పెయింట్ అయితే డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇది మనం ముగ్గు స్టిక్కర్ని బయట కూడా కొనుక్కోవచ్చండి. కానీ బయట కొనే స్టిక్కర్స్ అన్నీ కూడా ఒకటే టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అలాగే ఒక చిన్న స్క్వేర్ ఫీట్ ఉన్నదే హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లాంటి కాస్ట్ చెప్తున్నారు. ఈ ముగ్గు స్టిక్కరు షీట్ తీసుకున్నానండి అమెజాన్లో. ఈ sheet two feet three meters వస్తుంది. కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి, నేను లింకు మీకు షేర్ చేస్తాను. ఇలా ముందుగా వేసిన ఆ వైట్ పెయింటే మీరు ఉంచేసుకోవచ్చు కావాలనుకుంటే, అది కూడా చాలా బాగుంటుంది. నాకు అలాగా ఓన్లీ వైట్ వైట్ పెయింట్తో ఉండేలాగా ముగ్గు ఉంటే విశ్వనాథ్ గారి ఈ సినిమాల్లో ముగ్గులు గుర్తొస్తాయండి. ఇలా మనకు నచ్చిన కలర్స్తో నచ్చిన డిజైను మనకు కావాల్సినట్టుగా వేసుకుని దాన్ని స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. చాలామంది పూజా రూమ్లో కానీ ఎంట్రన్స్లో కానీ స్టిక్కర్ పేపర్ ఇలాంటిది పెట్టుకుంటూ ఉంటారు. అది మన చేత్తో మనం వేసుకున్నది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకు నచ్చిన డిజైన్ కూడా వేసుకోవచ్చు. అదే బయట కొన్నవైతే ఆల్మోస్ట్ అన్నీ ఒకటే డిజైన్ ఉన్నాయండి. డిఫరెన్స్ ఏం పెద్దగా తేడా తీయలే తెలియదు.
ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఈ విధంగానే డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్. మీకు ఇలాంటి డిజైన్స్ కానీ డిఐవైలు కానీ నా దాంట్లో ఇంకా చాలా ఉన్నాయండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఈ విధంగా నాకు నచ్చిన కలర్స్ అన్నిటినీ డిజైన్ చేసుకుని దీన్ని డ్రై చేయడానికి పక్కన ఉంచాను. ఇప్పుడు బార్డర్ డిజైన్స్ కూడా వేస్తున్నాను. దీనికి కూడా ముందుగా వైట్ పెయింట్ డ్రా చేసేసుకుని దాని మిడిల్లో కలర్స్ డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకున్న వాటిని వన్ డే పక్కన ఉంచేసామనుకోండి, పూర్తిగా డ్రై అయిపోతుంది. ఇలా ఫోర్ పీసెస్ కూడా వేసేసుకుని మిడిల్ది కూడా ముందే డ్రా చేశాను కదా, అన్నీ వన్ డే డ్రై చేసి ఆ తర్వాత ఇలా స్టిక్ చేసుకున్నానండి. అంతేనండి. Thank you.